మన హిందూ సాంప్రదాయం ప్రకారం అమ్మాయిలు Rendu Jadalu వేసుకుంటున్నారంటే వారికి వివాహం కాలేదని అర్థం. ఒక జడ వేసుకుంటే వారికి వివాహం అయినట్టు లెక్క. అమ్మాయిల వేష భాషలను బట్టి అమ్మాయిలకి వివాహం అయిందా లేదా అనేది చెప్పవచ్చు. జడ అల్లాలంటే 3 పాయలు అవసరం. ఒక పాయ భార్య, ఒక పాయ భర్త, ఒక పాయ సంతానంగా భావిస్తారు. ఈ ఆచారాలు మనకు పూర్వకాలం నుండి వస్తున్నాయి. ఆ సాంప్రదాయాలను గౌరవిస్తూ మన పెద్దవారు పెళ్ళైన వారిని Rendu Jadalu వేసుకోవద్దని చెబుతారు. ఇటువంటి విషయాలు మనకు పెద్దవారు చెప్పినప్పుడు కొంచెం కోపం రావడం సహజమే. అయితే వీటి వెనుక ఉన్న పరమార్థం అర్థమైంది కదా.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Subscribe చేయండి Rahasyavaani.